PRAJAA T V Telugu news.
మరి వేదిక ముందున్న కార్యకర్తలకు, మరి వైయస్సార్సీపి నూతన కమిటీ సభ్యులు,
అధ్యక్షులకు, కమిటీ మెంబర్లకు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు కొత్తగా కమిటీ చేసుకుని మండలంలో చాలా వరకు కూడా ఉత్సాహవంతులనే కమిటీలలో.
ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి గారికి, అలాగే అంబటి చంద్రశేఖర్ రెడ్డి గారికి, అలాగే పెద్ద ఆయన రామిరెడ్డి గారికి, మన జిల్లా ఉపాధ్యక్షులు ఆర్ మహేష్ రెడ్డి గారికి, సత్యనారాయణ రెడ్డి గారికి, మన యువన తాలూకా వైయస్సార్సీపీ యువ నాయక్ కిషోర్ రెడ్డి గారికి, రాజారెడ్డి గారికి, సులోచన గారికి, ఇంకా వేదిక పైన ఉన్నటువంటి పెద్దలకు, వివిధ గ్రామాల నుంచి విచ్చేసినటువంటి వైయస్సార్సీపీ నాయకులకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మనము మన పార్టీ.
అందరి సహకారంతో కొత్తగా ఇక్కడ కార్యవర్గం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన జెడ్పీ చైర్మన్ రామిరెడ్డి గారు, మన చింతరాయపల్లి చంద్ర గారు, పెద్ద ఆయన హనుమంతగుండం రామిరెడ్డి గారు, యువకుడు ఈ యొక్క నియోజకవర్గం యూత్ అధ్యక్షులు, వైయస్సార్సీపీ యూత్ అధ్యక్షులు మందకిషోర్ రెడ్డి గారు, అదేవిధంగా జిల్లా ఉపాధ్యక్షులు మహేశ్వర రెడ్డి గారు, మరి సత్యారెడ్డి గారు, అదేవిధంగా రాజారెడ్డి గారు, అదేవిధంగా పెద్ద ఆయన మన వెంకటేశ్వర రెడ్డి గారు, అదేవిధంగా చంద్ర గారు, మరి అదేవిధంగా సోమశేఖర్ రెడ్డి గారు, మనోహర్ రెడ్డి గారు, మరి ఈ మహిళా నేత సులోచనమ్మ గారు, అదేవిధంగా ఇంకా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేసినటువంటి వైఎస్ఆర్ పార్టీ సర్పంచులకు, ఎంపీటీసీలకు, మరి గ్రామస్థాయి నాయకులకు, కార్యకర్తలకు, వైఎస్ఆర్ పార్టీ అభిమానులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ఎన్నికలు పూర్తయి దాదాపు పది నెలలు పూర్తయిపోయింది. మరి ఈ కాలంలో చాలా కార్యకర్తలు మరి ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుంది. మరి గతంలో మన పార్టీ అధికారంలో, ఎందుకంటే ఏదైనా ఏ పార్టీకైనా కూడా ఒక పార్టీ సంస్థాగత పరంగా కానీ మరి ఒక పార్టీ పటిష్టపడాలంటే పార్టీ పట్టుకొమ్మల్లాంటి వాళ్ళు కార్యకర్తలు. మరి గత మన వైఎస్ఆర్సీపీ అధికారం ఉన్నప్పుడు ప్రజలకు అందరికీ ఎక్కడా కూడా ఏ లోటు లేకుండా ప్రజలందరూ బాగుపడ్డారు. ప్రజలు ప్రతి స్కీము కూడా కులాలకు, మతాలకు, పార్టీలకు, ప్రాంతాలకు అతీతంగా అందరికీ అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. అన్యాయం జరిగిందల్లా ఒక కార్యకర్తకు మాత్రం మన వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మాత్రం మరి చాలా వరకు అన్యాయం అనే విషయాన్ని కూడా చేస్తా ఉన్నాం. అంటే ఏదైనా వర్క్ చేసినప్పుడు కానీ వాళ్ళకు సమాజంలో బిల్లులు రాకపోవడం, వాళ్ళు చేసిన అప్పులు మళ్ళీ కట్టలేక మళ్ళీ అప్పులు తెచ్చుకునే పరిస్థితి, మళ్ళీ వడ్డీలకు తెచ్చుకునే పరిస్థితి, ఆ విధంగా కూడా చాలామంది కార్యకర్తలు కూడా నష్టపోవడం జరిగింది. అదేవిధంగా ఎందుకంటే ఈరోజు ఒక నాయకుడు గ్రామ స్థాయిలో ఒక నాయకుడు కానీ కార్యకర్త కానీ మనం ఒక మీటింగ్కు ఏదైనా కూడా మరి జనాన్ని తీసుకురావాలన్నా ఏదైనా కూడా అంటే ఖచ్చితంగా జోబులో నుంచి ఒక కనీసం అంటే ఒక రెండు వేల మూడు వేల రూపాయలు ఖర్చు పెడితే కానీ మరి వచ్చే పరిస్థితి లేదు. ఈరోజు ప్రజలందరికీ మనం మరి కులం కానీ మతం చూడకుండా మరి ఈ యొక్క పథకాలన్నీ కూడా వేసినాం. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ కూడా కార్యకర్తల గురించి గతంలో, ఎందుకంటే ఆయన కూడా చెప్తా ఉన్నాడు, రెండు సంవత్సరాలు కరోనాతో ఇబ్బంది పడ్డాం, ఉన్న మూడు సంవత్సరాల్లోనే మనం పార్టీ మీద దృష్టి పెట్టలేదు, ఎక్కువగా ప్రజలకు మంచి చేయాలా, ప్రజలకు సంక్షేమ పథకాలు అందజేయాలని చెప్పి ఒక ఆలోచన విధానంతో చేసినాం. కార్యకర్తలకు కూడా అన్యాయం జరిగిందనే విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కూడా అంగీకరిస్తా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా కూడా మించిపోయింది లేదు. ఎందుకంటే మళ్ళీ ఆయన చిన్న వయసులోనే దేవుడు ఆయనకు ముఖ్యమంత్రిగా అవకాశం ఇచ్చినారు. ఇంకా చాలా కూడా ఉంది ఆయనకు. మరి అదేవిధంగా ఆయన మళ్ళీ మనం ముఖ్యమంత్రిగా చేసుకుంటే, ఎందుకంటే ఆయన కూడా చెప్తా ఉన్నాడు, ఒకసారి ఈరోజు ఇప్పుడు జరుగుతున్నటువంటి వాస్తవాలు, ఎందుకంటే ఇక్కడ కార్యకర్తలు ఏంటి, ఏమి కార్యకర్తల మనోభావాలు ఏ విధంగా ఉన్నాయి, నాయకులు మండలంలో నాయకులు మనోభావాలు ఏ విధంగా ఉంటాయి, మరి వాళ్ళని ఏ విధంగా పైకి తీసుకురావాలా అనే విషయాల గురించి మరి రాష్ట్ర స్థాయిలో ఒక కొలిమిగుండ్ల మండలమే కాదు యావత్ రాష్ట్ర స్థాయిలో కూడా ఈ యొక్క వైఎస్ఆర్ పార్టీకి కార్యకర్తలు కొంతవరకు దూరం కావడం జరిగింది. ఎందుకంటే మేము ఎంత చేసినా కూడా లాస్ట్కు గ్రామంలో ఒక నాయకుడి కంటే విలువ లేకుండా పోయింది. ఈరోజు వాలంటీర్ వ్యవస్థ వచ్చిన తర్వాత వాలంటీర్కే మరి అన్ని పథకాలు ఆయన ద్వారానే చేరుతూ ఉండడంతో నాయకుడు అవసరం కానీ నాయకునికి దగ్గరికి ఎవరు ప్రజలు రావటం కానీ అన్నీ కూడా ఎవరు కూడా చేయడం లేదు. కాబట్టి ఈరోజు కేవలం ఏదో ఒక మీటింగులకు పిలిస్తే రావాల్సింది తప్ప మిగతా పని మాకు కూడా ఏం లేదు. మా ద్వారా ఏం జరగలేనప్పుడు మాకు మీ అవసరం కూడా ఏముంటుంది అని చెప్పి ప్రజలు కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. ఏదైనా కూడా ఒక పెన్షన్ రావాలన్నా, ఒక ఇల్లు రావాలన్నా.